హాయ్ అండి, చూసారా ఈ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో? వీటిని కోడిజుట్టు పువ్వులు అని అంటారు. దీనిలో షేడ్స్ ఉన్నాయి, రెడ్గా ఉన్నాయి, ఎల్లో షేడ్స్ ఉన్నాయి, మధ్యలో వైట్. దీనిలో ఏంటంటే కోడి జుట్టులాగా ఉంటుంది అనమాట. అవి తీసుకుని పిల్లలు కూడా ఆడుకుంటూ ఉంటారు, చాలా బాగుంటుంది. చూసారా ఎంత పచ్చగా, ఎర్రగా, ఎల్లోగా ఎంత అందంగా ఉందో. వైట్ షేడు బా సృష్టికి నిజంగా ఎంత అందాన్ని ఇస్తున్నాయంటే ఈ ఫ్లవర్స్ చాలా అందాన్ని ఇస్తాయి. భూమి మీద ఉన్న ఫ్లవర్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక రకమైన అందం. ఆ అందం ఎంత బాగున్నాయో. ఇవి సమ్మర్లో ఎక్కువ పూస్తాయండి. ఇవి ఇంకా మామూలు సీజన్లో అయితే రావు. ఈ వింటర్ నుంచి ఇవి స్టార్ట్ అవుతాయి. బా ఎంత అందంగా ఉన్నాయి అసలు. వర్షాలకి బాగా వర్షాకాలం వాటర్తో నింపుకుని చక్కగా వింటర్ రాగానే ఈ పువ్వులు పూస్తాయి. సమ్మర్లో చాలా అందంగా ఉంటాయి, మనసుకి ఆస్వాదంగా కూడా ఉంటాయి. ఒకసారి చూడండి, ఇలాంటి ఫ్లవర్స్ ఉంటే ఎంజాయ్ చేయండి. ఓకేనా? బాయ్.